Hello everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ టైంలో పిల్లలకి ఏమైనా కావాలి అనిపించినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోని చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అనమాట. అటుకులతో వడలండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి అటుకులను అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు అటుకులను వేసుకున్నాను. తర్వాత వీటిలోకి తగినన్ని నీళ్లు వేసుకుంటూ బాగా ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకుని తీసుకోండి. వాటర్ అన్నీ కూడా పూర్తిగా వంపేసిన తర్వాత వీటిని టూ త్రీ మినిట్స్ పక్కన పెట్టుకుందామండి. తర్వాత మూత తీసి వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి కానీ లేదా ఒక ప్లేట్లోకి కానీ యాడ్ చేసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకున్నట్లయితే మనకి కలపడానికి వీలుగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి three or four tablespoons శనగపిండి వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలానే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలానే సన్నగా కట్ చేసుకుని తీసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చిలు తీసుకున్నాను. అలానే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీరు పేస్ట్కి బదులుగా అల్లంని తురిమి వేసుకున్నా బాగుంటుందండి. అలానే టేస్ట్కి తగినంత సాల్ట్, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలానే సన్నగా కట్ చేసుకుని తీసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందాం. వేసుకుని వీటిని అన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇందులో టూ టేబుల్ స్పూన్ పొడి బియ్యం పిండిని కూడా వేసుకుని మిక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. అలానే ఇందులో one teaspoon chilli powder కూడా వేసుకుని వీటిలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. అటుకులలో తేమ ఉంది కాబట్టి మనకి బాగా దగ్గర పడిందండి. మీకు ఇంకా స్మూత్గా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుని చేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేసుకుంటే కనుక మనం ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో ఇలా ఉంటే సరిపోతుంది. అన్నిటినీ కూడా ఇలా వడల్లాగా ఒత్తేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకుని తీసుకున్న వడలన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని డీప్ ఫ్రై చేసుకుంటే కనుక మనకి లోపల కూడా బాగా కుక్ అయ్యి బాగుంటుందన్నమాట. సో వీటిలన్నింటినీ కూడా వేసుకుని బాగా రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ కుక్ చేసేసుకోవాలి. మీకు వడలు ఇంకా స్మూత్గా కావాలి అనిపిస్తే మనం వడలు ఒత్తుకునేటప్పుడు ఇంకాస్త మందంతో వేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇలా రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా మీడియం ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ పక్కకు తీసేసుకోవటమే. ఇలానే మనం రెడీ చేసుకుని తీసుకున్న వడపిండి అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అన్నిటినీ కూడా పక్కకు తీసేసుకోవటమే. అంతే అండి, మనకి అటుకుల వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా క్విక్గా చేసుకునే రెసిపీ అన్నమాట. వీటిని టమాటో కెచప్లో కానీ చట్నీలోకి కానీ లేదా అలానే తిన్నా కూడా వేడివేడిగా చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.